Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా ఒక Hair Dye రతన్జోత్ పౌడర్తో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక బీట్రూట్ తీసుకోవాలి. బీట్రూట్ని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ అవసరం అయితే కనుక కొద్దిగా అంటే ఒక టీ స్పూన్ అట్లా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని, మనకి చిక్కగా కావాలి బీట్రూట్ జ్యూస్ కాబట్టి వాటర్ ఎక్కువ వేయకండి, వేస్తే కనుక కొంచెం వేయండి. ఇది మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి బీట్రూట్. తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. మీరు బీట్రూట్ జ్యూస్ మీ హెయిర్కి ఎంత అవసరమో అంత యూస్ చేసుకోండి. ఎక్కువ వైట్ హెయిర్ ఉన్నా లేదంటే లాంగ్ హెయిర్ ఉన్నా సరే మీకు దాన్ని బట్టి మీరు బీట్రూట్ జ్యూస్ క్వాంటిటీ పెంచుకోండి, లేదంటే తగ్గించుకోండి. ఇలా తగినంత బీట్రూట్ జ్యూస్ తీసుకోండి. తర్వాత ఇందులో మనం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కాఫీ పౌడరు బీట్రూట్ కలిపిన తర్వాత మంచి కలర్ ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది. ఇది రతన్జోత్ పౌడరు. ఇది హెయిర్ కలర్ని ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది. రతన్జోత్ మీకు ఇట్లాగా స్టెమ్స్ లాగా దొరుకుతుంది. ఈ స్టెమ్స్ని మీరు పౌడర్ చేసుకొని మిక్సీలో వేయగానే చాలా తొందరగా మెత్తగా పౌడర్లా అయిపోతుంది. ఇది మీరు స్టోర్ చేసుకొని దాచుకొని యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు డైరెక్ట్గా మీకు పౌడర్ కూడా దొరుకుతుంది ఆన్లైన్లో. ఇది నేను తయారు చేసిన రతన్జోత్ పౌడరు. దీన్ని మనం ఇందులో ఇప్పుడు యూస్ చేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ అండ్ కాఫీ పౌడర్ వేసాం కదండి, బీట్రూట్ జ్యూస్లో ఇది వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇండిగో పౌడర్ యాడ్ చేసుకోవాలి. Indigo powder 3 to 4 tablespoons add చేస్తున్నాను నేను. నేను ఇందాక చెప్పినట్టుగా మీకు ఎక్కువ అవసరమైతే కనుక ఇంక్రీజ్ చేసుకోండి క్వాంటిటీస్ అన్నీ కూడాను. ఇప్పుడు ఇది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మనం ఇప్పుడు వేసినవన్నీ కూడా మిక్స్ చేసి వెంటనే మనం ఇన్స్టెంట్గా ఇది మనం వైట్ హెయిర్కి పెట్టుకొని వాడచ్చు. మనకి ఇగోండి ఇట్లా రతన్జోత్ పౌడర్తో ఇన్స్టంట్ హెయిర్ డై రెడీ అయిపోయింది. దీన్ని మనం గ్రే హెయిర్కి అప్లై చేసుకోవాలి. మంచి కలర్ వస్తుందండి, మంచి న్యాచురల్ కలర్.
కాఫీ అండ్ బీట్రూట్ ఇవన్నీ మిక్స్ అయ్యేసరికి రతన్ జోత్ పౌడర్ ఇవన్నీ కూడా మంచి కలర్ ఇస్తాయి మన గ్రే హెయిర్కి. ఇప్పుడు ఇది మన వైట్ హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఒక 2 అవర్స్ అట్లాగే ఉంచేసి తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ డే మనం షాంపూ వాష్ చేసుకోవాలి. ఇట్లా మీరు వీక్లీ వన్స్ యూస్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా మీ ప్రాబ్లం బట్టి వాడుతుంటే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.